గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వివేకినం మహాప్రజ్ఞం ధైర్యోధార్య క్షమానిధిం సదా అభినవ పూర్వంతం విద్యాతీర్థం గురుం భజే. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పద్మారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతిం. జగద్గురు చరణారవిందయోః సాష్టాంగ ప్రణామాం సమర్పయామః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అద్య దిన ఈ నవరాత్రి పర్వద దినం జగద్గురువులు, ఉభయ జగద్గురువులు భారతీ తీర్థ మహాస్వామి వారు మరి విధుశేఖర జగద్గురువులు వారి ఆశీర్వచనంతో అత్యంత వైభవంగా ఈ నవరాత్రి ఉత్సవాల్ని జరుపుకుంటున్నాము నల్లకుంట శంకరమఠంలో. ఈరోజు ప్రత్యేకించి మహాలయ అమావాస్య పుణ్యతిథౌ ఈరోజు అమ్మవారి రేపు నుంచి నవరాత్రి శరన్నవరాత్రి ప్రారంభోత్సవం కలశ స్థాపన మన దేవస్థానంలో, మన దేవస్థానం మాత్రం కాదు, మొత్తం మన శృంగేరి పీఠంలో ఉన్న అన్ని దేవస్థానాల్లో కలశ స్థాపన రేపు ఉదయం చేస్తారు. అలాగనే ఈరోజు రేపు అమ్మవారు ఉదయిస్తున్నారు కాబట్టి ఈరోజు అమ్మవారు పుడుతున్నారు. బాలింతరాలుగా అమ్మవారు దర్శనం ఇచ్చారు. ఇవాళ జగత్ప్రసూతిగా స్వరూపంతోని అమ్మవారు పాపని ఒళ్ళో పెట్టుకొని ఇవాళ జన్మని ఇచ్చారు అమ్మవారు. అంటే లలితా సహస్రనామంలో ఆ బ్రహ్మ కీడ జనని వర్ణాశ్రమ విదాయిని అని ఒక పదం ఉంది. ఆ బ్రహ్మని సృష్టించింది మరియు ఆ కీట, కీట అంటే ఒక క్రిమి, ఆ క్రిమిని కూడా జన్మించింది ఆ అమ్మవారే శక్తి. కాబట్టి ఆ పార్వతీదేవి రూపం ఇవాళ ధరించింది. రేపు అమ్మవారే అమ్మవారిని పుట్టిస్తుంది అనమాట. ఆ అమ్మవారిని ఇవాళ జగత్ప్రసూతిగా అలంకారంతో లోకానికి సుభిక్షాన్ని ఇవ్వడం కోసమని పుట్టింది. రేపు నుంచి అమ్మవారు ఒక్కొక్క రూపాన్ని ధరించి బ్రాహ్మి, ఎల్లుండి మాహేశ్వరి, కౌమారి, ఇంద్రాణి, వైష్ణవి, గజలక్ష్మి, అలాగా మరియు గజలక్ష్మి, సరస్వతి, నవదుర్గ, రాజరాజేశ్వరి, కామధేను స్వరూపంతో దశమి రోజు దసరా పండగని మనం జరుపుకుంటున్నాము. ఆ ఆఖరి రోజు అష్టమి రోజు అమ్మవారు మహిషాసుర వధం చేసి అమ్మవారికి ఉన్న కోపం మొత్తం తణించడానికి మరుసటి రోజు నవమి రోజు మఠంలో చండీపారాయణం చేసి శతచండీ యాగం కూడా జరుగుతుంది. ఆ చండీ యాగం చేసి అమ్మవారి కోపాన్ని మనం శాంతపరుస్తున్నాము. శాంతపరిచినాక మరుసటి రోజు దశమి రోజు కొత్త వస్త్రాల్ని ధరించి మనం అమ్మవారిని దర్శనం చేసుకునే కామధేను స్వరూపం కల్పవృక్షం ఆ అమ్మవారిని మనం దర్శనం చేసుకున్నామంటే ఈ సంవత్సరం అంతా సుఖభోగ ఆనంద వైభవంగా ఉంటాము అనేది ఉభయ జగద్గురువుల ఆశీస్సులు. శుభం.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు, కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.